హాయ్, హలో, నమస్తే everyone, welcome to our channel. నేను మీ పల్లవి. నార్మల్గా కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. బట్ కాకరకాయ వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాంటి కాకరకాయని ప్రతి ఒక్కరికి నచ్చేలా చాలా రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోలో షేర్ చేస్తున్నానండి. నేను చెప్పబోయే విధంగా కనుక మీరు ప్రిపేర్ చేశారంటే కాకరకాయ ముక్కను అస్సలు వదిలిపెట్టరు. అదేవిధంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ అంటే ఇష్టం లేని వా వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ కాకరకాయ కర్రీని అయితే తింటారు. నేను వచ్చేసి ఇక్కడ కాకరకాయ కర్రీని కారం పొడిని ప్రిపేర్ చేస్తున్నానండి కాకరకాయతో. సో ఈ కారం పొడి చాలా రుచికరంగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం. దానికంటే ముందు మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. తర్వాత వీడియోలోకి వెళ్తే ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ కాకరకాయలకి నేను ఇక్కడ కొలత చూపిస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలని తీసుకొని పైన ఉన్న తొక్కను లైట్గా తీసేసేయాలి, పూర్తిగా అయితే తీసేయకూడదు. అలా మనం ఆ తొక్కతో తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఈ కాకరకాయ పైన ఉన్న దాంట్లో కూడా మనకి విటమిన్స్ ఉంటాయి కాబట్టి దాన్ని అయితే పూర్తిగా తీసేయకుండా లైట్గా అక్కడక్కడ తీసేసాను. తర్వాత శుభ్రంగా కడిగేసి చాలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నంత సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాదు, అలాగని మీడియం సైజులో కట్ చేసుకోవాలి, పెద్దగా కూడా కాకుండా. సో అదేవిధంగా టోటల్ కాకరకాయలు అన్నింటినీ కట్ చేసుకుంటున్నాను చూడండి. కాస్త లేతగా ఉన్న కాకరకాయలు తీసుకుంటే కర్రీ బాగుంటుంది. కర్రీ అనకంటే ఇక్కడ కారం పొడి అంటే బాగుంటుంది. కారం పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు రైస్లోకి, వేడివేడి రైస్లోకి కారం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. కట్ చేసుకున్న ముక్కలన్నింటిని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకోవాలి. టూ స్పూన్స్ కానీ వన్ స్పూన్ కానీ పెరుగుని యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయల్ని ఇలా పెరుగు వాటర్లో ఉడికించుకోవాలి. అప్పుడే కాకరకాయ టోటల్గా ఉడుకుతుంది. కాకరకాయ ఉడికే లోపు స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని దానిపైన వన్ కప్పు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. హాఫ్ కేజీ కాకరకాయలకి వన్ కప్పు ఎండుమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. అలా ఎండుమిరపకాయలని లైట్గా వేగించుకోవాలి. ఎండుమిరపకాయలని వేపడం ఎందుకు అంటే వేగితేనే మిక్సీలో కాస్త త్వరగా ఆడుతాయి కాబట్టి లైట్గా వేగించుకొని కల్లుప్పు వేసుకోవాలి. వన్ స్పూన్ వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఫస్ట్ మిరపకాయలను అయితే ఈ విధంగా కల్లుప్పు వేసి మిక్సీకి పట్టుకోవాలి. సో చూడండి, ఒకవేళ కారం పొడి సరిపోలేదు అనుకుంటే ఇంకాస్త మిరపకాయలని వేసుకోవచ్చు. ఒక రెండు కానీ మూడు కానీ వెల్లుల్లి గడ్డల్ని ఒలిచి వేసుకోవాలి. వెల్లుల్లి గడ్డల పైన తొక్క తీసుకుపోయినా పర్వాలేదండి, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక వన్ కప్పు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని మూడింటిని చక్కగా మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలి.
సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీకి పట్టుకోవాలి. కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఈలోపు కాకరకాయ కూడా ఉడికిపోయింది. కాకరకాయలు అన్నీ ఉడికిపోయిన తర్వాత దాంట్లో నుంచి వాటర్ని తీసేయాలి. వాటర్ని తీయపోతే టేస్ట్ ఉండదు. అందులోనూ మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు చిటపటలు ఆడుతూ ఉంటాయి కాబట్టి కాకరకాయని మనం లైట్గా ప్రెస్ చేసామంటే వాటర్ అంతా పోతుంది. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. అలాగని ఎక్కువ కాకుండా లైట్గా వేసుకొని ఈ కాకరకాయలను అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలను గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, కాకరకాయలు అయితే ఆ విధంగా కలర్ చేంజ్ అవుతున్నాయి. లైట్గా మనం ఫ్రై చేస్తూ ఉంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. కాకరకాయ లోపల వరకు ఫ్రై అవ్వాలి అంటే కాస్త టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కాకరకాయ అయితే గోల్డెన్ కలర్ వరకు అయితే వచ్చేసాయి. నేను వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా రెడీ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా వేగాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఆయిల్ని తీసేసుకోవచ్చు, లేదంటే తక్కువ అవుతుంది అంటే కాస్త ఆయిల్ని వేసుకొని అదే ఆయిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి కారం పొడి, ఆ కారం పొడిని అయితే వేసుకోవాలి. కారం పొడిని వేసుకొని కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకొని కలపాలి. కారం పొడి తొందరగా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది అనుకుంటే ఇంకాస్త ఆయిల్ని అయితే వేసుకోవచ్చు. టూ మినిట్స్ అలా కారం పొడిని కలిపిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని, ఆ ముక్కల్ని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆ కారం పొడి స్టఫ్ అంతా ముక్కల్లోకి వెళ్ళిపోయేదాకా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే కారం పొడి మాడిపోతుంది. సో చూసారు కదా, అలా కలుపుతూ ఉండాలి. ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కలిపిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం కుక్ చేసుకున్నామంటే కాస్త కారం పొడి అంతా కాకరకాయలోకి వెళ్ళిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి kakarkai karampudi అయితే రెడీ అండి. కాకరకాయతో కర్రీ చేసినా చేదుగా ఉంటుంది, మనం ఏం చేసినా చేదు చేదుగా ఉంటుంది. బట్ ఈ విధంగా కాకరకాయ ఫ్రై చేసుకున్నారంటే చేదు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే చేదు ఉండదండి, ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. బట్ ఆ మాత్రం చేదు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ ఫ్రైని మనం రైస్లో, వేడివేడి రైస్లో వేసుకొని తింటే, కాస్త నెయ్యిని వేసుకొని వేడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. అండ్ రొట్టెలోకి కూడా బాగుంటుంది, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి. బట్ దానికంటే రైస్లోకి ఇంకా చాలా బాగుంటుంది. మనం ఈ కాకరకాయ ఫ్రైని అయితే మనము ఒక థర్టీ డేస్ వరకైతే నిల్వ ఉంచుకోవచ్చండి. వన్ మంత్ ఉంటుంది మ్యాక్సిమం కాకరకాయ ఫ్రై. మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు అయితే ఉంటుంది. సో చూడండి, చక్కగా కాకరకాయల నుంచి అలా ఆయిల్ వస్తూ చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తింటున్నాను. నాకైతే చాలా ఇష్టం. స్మెల్ అయితే అదిరిపోతుంటుంది. మనం ఈ విధంగా ఈ ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలని మిక్సీకి వేసి ఆయిల్లో వేయగానే మనకి ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఎంత బాగా వస్తుందంటే ఆ స్మెల్ మనం చేస్తుంటేనే తినాలన్నంతగా వస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇలా గనక చేశారంటే ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. పెద్దలే కాదండి, పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ కాకరకాయ వేసుకొని తింటారు. ఈ కాకరకాయని మనం అలా వన్ మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకొని ఉంచుకొని వేరే కర్రీలోకి కూడా సైడ్ డిష్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా kakarkai karampudi ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.